హలో హాయ్ అండి, welcome back to my channel Anuravi vlogs one four three.
నేను
ఎలా ఉన్నారండి? వీడియో చూసారంతా అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఓకే అండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వచ్చేసి మేము అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసినాం అనమాట. నేను పెండ్లి నుంచి నేను చేను దగ్గరికి వెళ్తున్నాను. మాకైతే చాలా నీళ్ళు వచ్చేసినాయి అంట. మాకు మేమైతే వంక అంటామండి. సో మా వంకకు నీళ్ళు వచ్చేసినాయి, మంచిగా ఎంజాయ్ చేసేస్తాం. అలాగే మా బర్రెలకు సొప్పకు వెళ్తున్నాం అనమాట. కోసేది వచ్చేసి ఈ
గాండుదానా.
పెడతా ఉంది అది అటనే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బూతు మాట మాట్లాడుతుందో చూడండి ఫ్రెండ్స్. దీనికి ఏమైనా తెలివి ఉందా దీనికి? చెప్పండి ఫ్రెండ్స్ మీరు. సొప్ప కోసేస్తానే అని చెప్పిన.
అవును, నేనే కోసేది సప్ప. ఛే,
ఇంకా పోయి సొప్ప కోసుకొని జామకాయలు ఫ్రెండ్స్, జామకాయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా చేనులో. మా జామకాయలు తింటారా ఫ్రెండ్స్ మీరు? చూడండి ఫ్రెండ్స్, బర్ర బర్రలాగా నవ్వుతుంది.
ఎచ్చలే అది పెట్టినా అవుతావు ఇచ్చలే.
ఓకే అండి, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మేమైతే ఇంకా చేను దగ్గరికి వెళ్తున్నాము. సో వెళ్తూ వెళ్తూ ఏం మాట్లాడుకుంటాము, ఏం చూపిస్తాము అన్నీ చూసేసి ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, subscribe my channel Anuravi vlogs one four three. Bye. అది నీళ్ళు మిగతా ఏదో ఒకటి మాట్లాడుతుంది అందుకే.
మే ఎచ్చాలి.
ఇంకా మేము బర్రె తాళం వేసేది చూపిస్తానా? అదిగోండి ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చే వాళ్ళు అది ఆడుంటే తాళం తీసుకోండి. ఇవ్వండి తీసుకెళ్ళి అరిసిలే తమ్నే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడంతా నేను పనులకు పోయిన దాన్ని ఫ్రెండ్స్. చూసారా అరటి తోట ఫ్రెండ్స్? మీకు అక్కడ ట్రాక్టర్స్ రోడ్ ఉన్నాయి కదా. మాకైతే అక్కడైతే బైపాస్ పడుతుంది ఫ్రెండ్స్. అసలు చాలా చాలా బాగుంది అనమాట వ్యూ వచ్చేసి, చాలా మంచిగా ఉంది. ఇక్కడ అంతా పనులకు వెళ్ళిన దాన్నే ఫ్రెండ్స్. ఇదిగోండి అంతా చెట్లు. ఈ చెట్లు అంపడైతే మంచిగా తినే పండ్లు ఫలాలు చాలా చాలా ఉండేటివి అనమాట, చిరుతిండ్లు. ఇంకా ఇక్కడంతా పనులకు వెళ్తూ ఉండేవాళ్ళము. ఇంకా ఈ పొలాలకు స్ట్రైట్గా బైపాస్ ఉంది. అబ్బబ్బా, చూడటానికి వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకైతే వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో నాకైతే తెలీదు. సో నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా ఉంది కూడా. వర్షాలు పడి బురదలు ఉన్నాయి ఫ్రెండ్స్ రోడ్డు అంతా. ఏం వర్షాలు ఏమో ఫ్రెండ్స్, ఊరికి అట్లా అట్లా పడిపోతాయి ఫ్రెండ్స్ ఈ వర్షాలు అయితే.
మీ అందరికి బోర్ కొడుతుందా ఫ్రెండ్స్? మీకు బోర్ కొట్టకుండా నేను ఒక చిన్న సాంగ్ పాడతాను, ఎంటర్టైన్ అవ్వండి. ఇదిగోండి మేము చెట్ల మధ్యలో నుంచి నడుచుకుంటూ వస్తా ఉంటే చాలా అందంగా ఉందన్నమాట మా చెల్లెలు. సో మా చెల్లెలకి నేను ఒక సాంగ్ డెడికేట్ చేస్తాను, చూసేయండి. నీలపొరి గజులవో నీలవేణి, నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి, నడుము చూస్తే కందరేగ నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక, నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక.
బాగా.
ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే ఏం చేయాలి? షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మీకు ఒక వ్యూ చూపిస్తాను, చూసేయండి.
అదిగండి జిమ్మి ముందుగానే పోయి మమ్మల్ని చూస్తుంది, తొందరగా రాలేదా అని, మీరు రాలేదని నీళ్ళు తాగేస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, డ్యామ్ చూస్తున్నారా? అసలు నీళ్ళు ఎంత మంచిగా వస్తున్నాయండి మా వంకకైతే నీళ్ళు. మేమైతే వంక అంటామండి. చూడండి మా జిమ్మి కష్టపడిపోతా ఉందండి నీళ్ళల్లో వెళ్ళడానికి. ఇదిగోండి చూడండి మా చెల్లెలు వెళ్తుంది ఇప్పుడు. పోదాం ముందు.
పక్క.
తీసినాను. నువ్వే కాదు కోరుకునింది, నువ్వు కాదు కోరుకునింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మలు అయితే అక్కడ బర్రెలు మేపుకుంటూ ఉంటాం. మా చెల్లెలు పోయి మా అమ్మగాడ నిలబడుకొని ఉంది. ఇదిగోండి మా బర్రెలు అన్నీ మేస్తూ ఉన్నాయండి. సో ఇదిగోండి అన్నీ మా పెద్దమ్మటి మా అమ్మటి కలిపి బర్రెలన్నీ మా పిల్లలు వాళ్ళ అవ్వని చూసి వెళ్ళిపోతూ ఉన్నారనమాట వాళ్ళ అవ్వ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా మా అమ్మల దగ్గరికి వెళ్తాను, ఓకేనా? సొప్పగాయి. ఇదిగోండి ఈ అరటి తోట దగ్గర నుంచి.
ఎన్నో కోసుకొని రాకుండా సప్ప వేయాలి మళ్ళా. ఆడియాలక్క ఇప్పుడు నైట్ ఆడిస్తా కారంపాకు.
అమ్మా హాయ్ చెప్పమా,
బాగున్నాం మేము.
ఊరికి హాయ్ చెప్పమా.
Hi friends.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ సొప్పంతా మా బర్రెలకు ఫ్రెండ్స్. మా బర్రెలు వచ్చేసి ఇక్కడ మేస్తున్నాయి. అక్కడ మా పెద్దమ్మ బర్రెలు మల్లుకోనికి పోయింది. ఇదంతా మా బర్రెలు ఫ్రెండ్స్. ఇవన్నీ మేమైతే జామకాయలకు పోతున్నాం ఫ్రెండ్స్, జామకాయలకు. సో ఉన్నాయో లేవో తెలీదు, చాలామంది వచ్చి కోసుకొని పోతూ ఉంటారండి మా చెట్ల జామకాయలు. సో ఎవరు కోసుకున్నారో మనకైతే తెలియదు కదా. ఇంకా ఉంటే లక్కీ, లేదు అంటే బ్యాడ్ లక్, అంతేనండి. మా జామ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది బాయ్ ఫ్రెండ్స్. అరటి తోట ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మా సొప్పే ఫ్రెండ్స్, ఇదంతా మా సొప్పే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మా జామ చెట్టు. జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు ఉండేమే.
పీక్కుని ఇలా ముగ్గురు
దూర జామకాయ ఫ్రెండ్.
రాండి ఫ్రెండ్స్, చెట్టు ఎక్కుదాం, పిల్లల కోసం అయితే తప్పదు.
రాండి ఫ్రెండ్స్ చెట్టు ఎక్కుదాం, రాండి ఫ్రెండ్స్ జంకాయలు తిందాం.
రాండి రాండి ఫ్రెండ్స్, జామకాయలు తిందాం.
దాన్ని కోయమే తీసుకోవాలి.
ఎవరికి కావాలి ఫ్రెండ్స్ జామకాయలు?
ఇట్లాంటివి ఇట్లాంటివి లోపలికి పచ్చి
జామకాయలు కావాలన్న వాళ్ళు నాకు ఓటేయండి, వద్దనుకున్న వాళ్ళు అనుషాకు లైక్ చేయండి, కావాలనుకున్న వాళ్ళు షేర్ చేయండి వీడియోని. వాళ్ళకు కూడా కావాలి కదా. పర్లేదు ఫ్రెండ్స్, వచ్చి ముగ్గురు కోసుకున్నా కూడా ఇంకా ఉన్నాయి. దా
నేను కోసరామే.
దా కొద్దిరా పచ్చివి కాకు నువ్వు తినేటండి.
దాన్ని నేను పట్టుకుంటా.
దిగు.
ఏంది నాకు అందరూ రుచి. మా నాకు మా రెడ్ ఉండేది, నాకు రెడ్ ఉండేది.
పాములు ఉండవు.
ఏముండవులే.
చెట్టు
వీడియోలో కనపడడానికి మక్క ఏమైనా ఇచ్చదు ఫ్రెండ్స్. చెట్టు ఎక్కడం రాదు, చెట్టు నుంచి పడిపోతే ఎవరు బాధ్యతలు?
హాయ్ మ్యామ్, చెట్టు ఎక్కడం కంటే కింద ఉంటేనే బాగా కనపడుతుంది.
పీకు కిందకు వచ్చేది, పీకు కింద
బాగాలేదు.
ఇటు ఒక లుక్ అయ్యి, ఇదో ఈడ లుక్ అయ్యి, ఇటు చూడు.
ఆ వారకి ఎట్టబోతారేమో.
నేను పీకితే ఆద్ద ఫ్రెండ్స్, మీకు కోతి కనపడుతుందా? అదో అదో పిక్కొని తింటుంది ఫ్రెండ్స్. అది చూడండి, అంత పెద్దగా ఉంది, అంత చిన్న జంక కావాలట చూడండి.
బుల్లి జామకాయ ఫ్రెండ్స్,
చూడండి ఎట్ట తింటుందో. కోతులకి చిక్కలేదని పిత్త పిత్తటే పిక్కొని తింటుంది.
అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓయమ్మో, కోతికి కూడా మాటలు వచ్చినాయి ఫ్రెండ్స్.
నేర్చుకోరు ఫ్రెండ్స్, జనరేషన్ మారుతుందా ఫ్రెండ్స్.
ఇదండి ఫ్రెండ్స్, కోతికి అయితే మనుషుల పిల్లలు పుట్టిండ్రు అనమాట. ఇదా ఇది ఆమె చిన్న ఆమె, ఈమె పెద్ద ఆమె ఫ్రెండ్స్. తన అమ్మ కోతి కొంగు కొడుతుంది.
కొవ్వు ఉంది ఫ్రెండ్స్, చాలా
మా చెట్టు మీద కొవ్వు ఉందంట ఫ్రెండ్స్, జాగ్రత్త జాగ్రత్త.
కింద పడితే ఫ్రెండ్స్
కోతులకు బాగా వచ్చేది ఫ్రెండ్స్ చెట్టు ఎక్కడం, కింద పడ్డది ఏం పడదు.
మీకు కనపరాలేమే.
మేడం
ఓయమ్మా, ఆ వారు కట్టబోతారేమో
నువ్వురా, నేను పోతే
కింద కొంచెం తాతాయి.
అది నువ్వు వస్తే ఏమంటున్నావు, కింది కింద వచ్చాను. నువ్వు కిందికి వంచకపోయినా అది నాకు అందుతాయి చాలు.
అవునా?
నువ్వు పీకుతావా నేను చూపించంటే. చూడండి ఫ్రెండ్స్, కోతిలాగా ఎట్ట కూర్చోడిందో, పడి పడి తింటుంది. ఆ కోతికి జాంకాయలు చిక్కలేదని. అది చూడండి, అది చూడండి, ముడ్డి ఏం లేపుతా.
బర్రలాగా
మీ నాన్న వస్తాడు.
తింటారా?
ఎందుకు తినారు వీళ్ళు?
ఏంటంటే ఒక రోజు మార్చి టేస్ట్ మారిపోతుంది. అనలేక.
పండుగ
అవ్వా ఆడుండే అంట నీళ్ళు లేపో.
ఇదిగో.
బైక్ కిందకి.
అవ్వా ఆడుండే అంట నీళ్ళు లేపో.
అబ్బా ఆహా.
అవ్వా పోవా.
ఉమ్. ఏమో పని కాకుండా తట్టుకోతలే వస్తానులే.
ఇప్పుడు ఏమో కాలి బంగారు.
ఫ్రెండ్స్, జామకాయలు అయితే ఒక ఇరవై దాకా చిక్కినాయి అనమాట. కోసుకున్నాము, అన్నీ పిల్లలు తినేశారు. నేను కూడా ఒక ఫైవ్ are six తిన్నాను. ఇంకా మిగిలింది ఇది ఒక్కటి. ఇది కన్నా చూపిద్దాము, వ్యూకు లేవు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. వెనకాల బర్రెలు అయితే వస్తున్నాయి. ఇదిగోండి లంగావోని వేసుకొని నడుస్తూ.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం ఏంటి అనేది
ఉండు నువ్వు నిదానం భయం.
ఓపిక ఉంటే కంటిన్యూ చేస్తా, లేదు అంటే లేదు. Bye friends.